ఇదే పుణ్యగిరి పుణ్యక్షేత్రం. ఇది ఎస్కోట దగ్గరలోనే టూ కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ పురాతనటువంటి ఇక్కడ ఋషులు, వే వేద పండితులు అందరూ కూడా ఇక్కడ తపస్సు చేసుకుని శివుని కటాక్షం పొందినవారే. దాని గురించి మేము పైకి వెళ్ళిన తర్వాత కొంచెం వివరంగా చెప్తాను. కొండ అయితే మనం చాలా పురాతనమైనటువంటి ఇతిహాసం కలిగినటువంటి కొండ. ఈ వెళ్ళే మార్గం కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఒక అడవిలో నడిచి వెళ్తున్నటువంటి అనుభూతి అయితే కలుగుతుంది. ఇక్కడైతే మాత్రం వసతులు అయితే మాత్రం చాలా బాగా చేశారు. మేము వెళ్ళినప్పుడు అయితే మాత్రం వర్షం పడుతుంది బాగా. కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత వర్షం బాగా పడింది కాబట్టి మెట్ల మించి వాటర్ వచ్చే విధానం అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. కొండల మీద చూసారా ఎంత పొగ మంచు ఎంత అలా ఉందో. కొండల మీద చూసారా మంచు ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ వేరే టెంపుల్ అదొకటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకా పూర్తి అవ్వలేదు. మరి బండి మీద కొంచెం ఎదరి వరకు అయితే బాగా ఎదరి వరకు అయితే వెళ్ళిపోవచ్చు. బండికి టికెట్ మాత్రం ట్వంటీ రూపీస్ అంత తీసుకుంటున్నారు. జనాలకైతే డబ్బులు ఏమి లేవు, ఫ్రీ. ఓన్లీ బైలి బైకులకు మాత్రమే తీసుకుంటున్నారు. మనం కాస్త ముందుకు వెళ్ళిపోదాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. చూసారు పైన నుంచి వచ్చే వాటర్ ఎలా కనిపిస్తుందో. కానీ మనం కొంచెం ఎదరికి వెళ్ళిపోదాం. ఇక్కడ బైక్ పెట్టేసుకొని గోపురం, గాలి గోపురం నుంచి మనం కొంచెం ఎదరికి వెళ్దాం. స్టాచ్యూ ఉంది ఇక్కడ ఒకటి. ఇక్కడ నుంచి మనం ఎదరికి వెళ్దాం. బండి పైకి పక్కనే పార్క్ చేసాం. చూసారా మెట్ల మీద వాటర్ ఎంత అందంగా కనిపిస్తుందో. ఇటువంటి అదృష్టం ఎవరికో కానీ దక్కదో, అది మాకు దక్కింది. మా ద్వారాగా మీ అందరికీ దక్కుతుంది అనుకుంటున్నాం. దారగంగమ్మ మరియు శివాలయం పుణ్యక్షేత్రం, పుణ్యగిరి దేవస్థానం. ఇక్కడ దేవతలు ఋషులు మొత్తం అందరూ కూడా కొండ మీద కూర్చొని తపస్సు చేసుకొని శివుని అనుగ్రహం పొందారు. అప్పుడు ఆ టైంలోనే పాండవులు, పంచపాండవులు వనవాసం అంటే జూదమాడి ఓడిపోయిన తర్వాత పన్నెండు సంవత్సరాలు వనవాసం చేయాలని అనుకున్నప్పుడు ఒక సంవత్సరం ఇదో కొండ మీద ఉన్నట్టు చారిత్రక ఆధారం. అదే మహాభాగవతం భా భారతంలో కూడా ఉంటుంది.
అందులో కూడా ఉంటుంది ఈ ఈ క్షేత్రం గురించి. మెట్ల మీద జారే వాటర్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మనం కొంచెం ఎదరికెళ్ళి జలపాతం చూద్దాం. జలపాతం అయితే చాలా జలపాతం బాగుంటుంది ఇక్కడ, చాలా అందంగా ఉంది. అలాంటి జలపాతాలు మూడు ఉన్నాయి. వస్తాం వాటర్ ఫాల్, దారగంగమ్మ అమ్మవారి లోయ వాటర్ ఫాల్స్ ఒకటోది ఇది. ఇక్కడైతే మాత్రం వాటర్ ఫాల్ చాలామంది కొంచెం కిందకి దిగాలి, జాగ్రత్త. దిగడానికి అయితే మాత్రం అటు ఇటు కంచి మాత్రం బాగా వేశారు. చూసారా, కిందకి దిగుదాం. దిగాం. అప్పుడు వర్షం పడింది కాబట్టి కొంచెం వాటర్ గలీజ్గా అయితే వచ్చింది, అయినా పర్వాలేదు, బాగుంది. జాగ్రత్తగా దూకాలి, లేదంటే జాగ్రత్తది. మా లోకేష్ గారు దూకేశాడు, నేను దూకాలి, నేను కూడా దూకాను. ఇక్కడ వర్షం ఎక్కువ పడడం వల్ల నేను కొంచెం పక్కకి వెళ్ళి వీడియో తీయడం అయితే జరిగింది. చూసారా వాటర్ ఎంత, వాటర్ ఫాల్ ఎంత నీట్గా వస్తుందో, ఎంత అందంగా వస్తుందో. చాలా ఎక్కువ వాటర్ ఫాల్ అనమాట. ఇలాంటి వాటర్ ఫాల్స్ మూడు ఉన్నాయి, పైన ఇంకా రెండు ఉన్నాయి. ఇది ఫస్ట్ది. Thank you friends. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you, thank you friends. మనం కొంచెం ఎదరికెళ్ళి చూసినట్లయితే ఇంకా మనకి రెండు జలపాతాలు అయితే ఉన్నది పక్క పక్కనే. పైన ఇంకొకటి ఉంటుంది, మొత్తం నాలుగు. రెండు జలపాతాలు పక్క పక్కనే ఉంటాయి ఇక్కడ. చూసారు, అదిగో ఇక్కడ నుంచి ఫొటోస్ తీసి షూట్ మాత్రం చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే వాటర్ ఫాల్స్ ఎక్కువగా ఉన్నాయి.
మొత్తం నాలుగు వాటర్ ఫాల్ కింద ఒకటి, ఇక్కడ రెండు, పైన ఇంకొకటి చిన్నదొకటి ఉంది. అది కూడా మీకు చూపిస్తాను లాస్ట్లో. ఇది చూసుకొని మనం ఇక్కడైతే మాత్రం కాళ్ళు కడుక్కొని ఇక్కడ పైనుంచి దారి పడుతుంది కొండ నుంచి. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు. ఇక్కడ నుంచి కాళ్ళు కడుక్కొని మనం ఎదరికి వెళ్ళాలి. ఇక్కడ ఈ క్షేత్రం యొక్క మొత్తం అంతా విశిష్టత అంతా ఇక్కడ ఉంటుంది, అది కూడా మీరు చూడొచ్చు. దీని నుంచి తెలుసుకోవాలంటే మాత్రం పాస్ చేసి మీరు జూమ్ చేసుకొని చూడండి. ఇక్కడ స్నానం చేసేది, ఇక్కడ నుంచి కూడా వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. అక్కడ స్నానం చేసి బయటకు వచ్చి కొంచెం ఎదరి నుంచి అలా గుళ్ళోకి వెళ్ళాలి, శివాలయంలోకి. ఇదే శివాలయం. అయితే లోపలికి వెళ్ళాను, లోపల కూడా షూట్ చేశాను, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడికైతే మాత్రం ఇంత ముందు ఒకసారి వచ్చాను, కానీ అప్పుడు నాకు అంత ఐడియా లేక నేను ఫొటోస్ కూడా తీసుకోలేదు అప్పుడు. ఇప్పుడైతే మొత్తం వీడియో ఉంది మన దగ్గరే. ఇది చాలా పవిత్రమైన క్షేత్రం ఇది. మీరందరూ తప్పకుండా రండి, దర్శించండి, చూసి ఎంజాయ్ చేయండి. మీకైతే మాత్రం వచ్చే గుడి దగ్గరికి వచ్చే మార్గం అయితే మాత్రం చాలా అమేజింగ్ ఉంటుంది. మీరు ఒక సాహసయాత్ర చేసినంత ఫీలింగ్ అవుతారు. అదే మీకు చూపిస్తాను. ఇక్కడ గుహ కూడా ఉంది, కానీ అక్కడికి దారి తెలియలేదు మాకు వెళ్ళడానికి. పాండవులు ఉన్నటువంటి గుహ. ఇప్పటికే మన పాండవులు దర్శించినట్టు మూడు పుణ్యక్షేత్రాలు అయితే మనం దర్శించాం. అది ఒకటి ఏంటంటే పంచదార్ల, రెండోది పెద్దాపురం, మూడోది ఇది పుణ్యగిరి. మన పురా పురావస్తు ఆధారాల పురా పూర్వకాలంలో పంచపాండవుల యొక్క ఆధారాలు ఈ మూడు ప్లేసులు అయితే మనం చూడ చూపించడం జరిగింది. మీరు చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. రండి, చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలనే ఉద్దేశంతో.
ఇక్కడైతే స్వామీజీ గారి ఆశ్రమం కూడా ఉంది. కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత ఆయన అయితే బయటికి రారు. మేము శివాలయం పైన ఇంకో కొంచెం వెళ్తే పైనుంచి షూట్ చేసిన శివాలయం అంతా కూడా ఓపెన్ టాప్. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. కొండల మధ్యన ఉన్నటువంటి శివాలయం, అతి పురాతనమైన శివ శివాలయం. చాలా మంది ఇక్కడైతే కోతులు చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ ఎవరిని ఏమి చేయు. మన చేతిలో మాత్రం పాలు ప్యాకెట్ కానీ కొబ్బరికాయలు కానీ ఉంటే మాత్రం తప్పకుండా తీసుకుంటాయి. అవి మీరు ఇచ్చిన ఒక బారు మాత్రం తీసుకుంటాయి. పైనుంచి తీసు తీసినటువంటి లొకేషన్ చూసారా, చాలా దూరంలో ఉన్నటువంటి మంచు కొండ మీద పడి ఎంత నీట్గా అందంగా కనిపిస్తుందో. ఇదే స్వామీజీ గారి దగ్గర వెళ్ళేటువంటి దారి. వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఈ దారి అంతా కూడా జారుతుంది. మేమైతే మాత్రం చాలా స్లోగా వెళ్ళాం. శ్రీహర్ష విద్యారామం.
ఇలా కిందకు ఒక దారి ఉంది. ఆ దారిలో
ఇంకా మేము ఎదరికి వెళ్ళకపోయాం, ఇక్కడ వరకు వెళ్ళి కొంచెం మళ్ళీ బ్యాక్ వచ్చాం
పైనుంచి వచ్చే వాటర్ ఫాల్స్ దగ్గరికి అక్కడైతే విగ్రహాలు ఉన్నాయి. వినాయకుడి విగ్రహం ఒకటి, అమ్మవారి విగ్రహం అనుకుంటాను,
అంతే. ఇక్కడ నవ నవగ్రహాలు కూడా ఉన్నాయి. పూజలు చేసుకునే వాళ్ళు ఏమంటే చేసుకోవచ్చు. శివాలయంకి ఎదురుకుంటా ఈ నవగ్రహాలు అయితే మాత్రం తాగకూడదు.
నాగదేవతల విగ్రహాలు.
నేనైతే దూరం తీశాను.
అంటే ఇది కనిపిస్తుంది కదా, లోపలికి వాటర్ వస్తుంది.
శివాలయం కూడా చాలా అందంగా ఉంది.
ఎక్కడ చూపించినటువంటి జలపాతం.
మంచు అయితే మాత్రం మళ్ళీ వస్తుంది. చెప్పాను కదా నాలుగో వాటర్ ఫాల్ దగ్గరికి తీసుకెళ్తాను మిమ్మల్ని. అది కూడా ఇది.
రండి, చూడండి, చూసి ఆనందించండి.
అంటే
చాలా బాగుంది ఇక్కడ Punyagiri location.
ఇక్కడ అమ్మవారి విగ్రహం అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి, ఇవి మీకు చూడొచ్చు. ఆంజనేయ స్వామి విగ్రహం, నాగదేవతల విగ్రహం, అమ్మవారి విగ్రహం కాదు.
Thank you, thank you very much.
చూసారా, ఇక్కడ నుంచి వాటర్ అయితే రాలేదు, కాకపోతే లైట్గా కారుతుంది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఈ లోపల కూడా విగ్రహం ఏదో ఉంది, చాలా చాలా బాగుంది. బొర్రా కేవులు ఎలా పడుతుందో అలా పడుతుంది ఇక్కడ వాటర్ అంతా మాత్రం. ఇక చిన్న దారి అయితే వస్తుంది ఇక్కడికి, అయ్యే మీరు చూడొచ్చు.
S Kota నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పుణ్యగిరి పుణ్యక్షేత్రానికి మనం చేరుకున్నాం. అప్పుడు ఆ కాలంలో పాండవులు నివసించేవారు.
thank you friends. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి.
ఇప్పుడు శివాలయంగా శివాలయాన్ని ప్రసిద్ధి చాలా బాగుంటుంది.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం తప్పకుండా మాత్రం పంపించండి.
ఒక హాఫ్ కిలోమీటర్ పైకి నడవాలి కానీ మీరు నడిచేటప్పుడు అడవిలోకి నడిచిన వస్తున్నాను.
ఇది మొత్తం పైనుంచి తీసాను లొకేషను. మనం నడిచి వచ్చినటువంటి మొత్తం ఇది.
మూడు జలపాతాలు ఉన్నాయి ఇక్కడ ఎక్కడైనా.
ఈ ఆలయానికి వస్తే మాత్రం మంచి అనుభూతి అయితే కలుగుతుంది.
మూడు జలపాతాలు కూడా చాలా బాగున్నాయి.
ఎందుకంటే ఒక అడవిలోంచి ప్రయాణం చేస్తే అంత ఆనందం కలుగుతుందో అంత ఆనందం కలుగుతుంది.
స్నానం కూడా చేయొచ్చు. మధ్య మధ్యలో మధ్య మధ్యలో ఫోటో షూట్ కూడా చేసుకోవచ్చు. పైన ఆశ్రమం కూడా ఉంది, వాల్మీకి ఆశ్రమం, అవన్నీ చూసుకోవచ్చు.
మీరందరూ కూడా తప్పకుండా రండి ఫ్రెండ్స్, వచ్చి చూడండి, చూసి.
Thank you. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్.
మీరంతే పుణ్యగిరి పుణ్యక్షేత్రం చూసుకొని కింద దిగుతున్నాం. ఆ లొకేషన్ ఇప్పుడు మీకు ఎదర ఫోటో మొత్తం చూపిస్తాను. ఇదే మా లోకేష్ గారు సాపరాలో చెప్పిన లోకేష్ గారు ఇడే జారినాడు. ఫోర్త్ డే, నాలుగో రోజు ట్రావెల్. ఇక్కడ వర్షం బాగా ఎక్కువ ఉంది. వర్షం పడకపోతే మేము ఇంకా పక్కనే సెవెన్ కిలోమీటర్ల దూరంలో మంచి టెంపుల్ ఉంది, పురాతన టెంపుల్. అక్కడికైతే తీసుకెళ్తారు, వెళ్తే చూపుతారు అనుకున్నాం. అయితే వర్షం చాలా ఎక్కువ ఉంది, ఇంకా అక్కడికైతే లేదు. డైరెక్ట్ వైజాగ్, వైజాగ్ చూసుకొని డైరెక్ట్ ఇంటికి. Thank you, thank you very much.